అన్నం పెట్టే అమ్మ.
ఏంటి వస్తుంది సౌండ్?
పెట్టేసావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు టైం అయితే 12:30 అయింది. ఈరోజు అయితే గురువారం. అన్నం తినేసి కొంచెం బయటకు వెళ్దామని చెప్పి రెడీ అయ్యామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు కొంచెం వీడియోలు తీయడానికి అసలు కుదరట్లేదు, ఎందుకంటే ఇంక ఇవన్నీ సెట్ చేసుకుంటున్నాం కదండి. అయితే ఏంటా విషయం అనేది ఒక చిన్న సర్ప్రైజ్ ఉందండి. అంటే నాకు గుడ్ న్యూస్ అనమాట. అవి ఏంటన్నది మీకు తర్వాత చూపిస్తాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే అన్నం తినేసి మనమైతే వీలైతే పని దగ్గరికి వెళ్ళి డీమార్ట్కి వెళ్ళి సరుకులు అవి తీసుకొని రావాలి. ముందుగా అయితే అన్నం తింటాము. అన్నం తినేసి అయితే బయలుదేరుతాము.
పెట్టే అన్నం.
దా మరి.
ఏం కూర వండావు అన్న?
గుడ్డు.
కొంచెం పెట్టు చాలు నాకు.
ఎందుకని కొంచెం
చాలు, గ్యాస్ వచ్చినట్టు ఉంది మళ్ళీ అరవదు గుడ్డుగా.
కూర వేసి ఇచ్చానా నీకు?
వేసిచ్చి.
నాకు ఫేవరెట్ అన్నమాట కోడిగుడ్డు పులుసు, నాకు ఇష్టం. ఇలాంటి పులుసు విజయనగరం ఫేమస్ అన్నమాట. ఈ పులుసు మా సైడ్ వాళ్ళంతా ఎక్కువగా చేస్తారండి. అంటే ఇటు సైడ్ ఇట్లా చేయరు, కొంచెం మారిద్ది స్టైల్. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి స్మెల్ చూస్తుంటే.
తిను మరి ఇంకెందుకు.
నోటికి పుల్లగా భలే ఉంది అసలు పులుసు మాత్రం. ఏమి తినబుద్ధి కానప్పుడు పులుపు తినాలనిపిస్తుంది చూడండి, అలాంటప్పుడు ఇది చేసుకుంటే కుమ్మేయచ్చు అంతే.
నేను కూడా తినేను అయితే.
బాగుంది. తినేసి వెళ్దాం అయితే. సరే కానీ
అలాగే ఇప్పుడైతే భోజనం చేసిన తర్వాత ఒక అరగంట రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని డీమార్ట్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే సరుకులు అవి ఏమీ తేలేదు, అందుకని చెప్పి డీమార్ట్కి వెళ్తున్నాము. డీమార్ట్కి వెళ్ళి ఇక కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి. ఇప్పుడైతే దారిలో ఉన్నాం, బయలుదేరాం. దొరకలేదా నీకు ఇంకా నచ్చింది? డీమార్ట్కి అయితే వచ్చామండి. మా ఆయనకి ఏమో నైట్ ప్యాంట్లు ఏం నచ్చట్లా, మొత్తం అన్నీ తిరగేసేసాడు, అన్నీ చూస్తున్నాడు. ఏం తీసుకుంటాడో ఫైనల్గా చూడాలి. బాగానే ఉంది అది.
డీమార్ట్ మొత్తం కొన్నట్టున్నావుగా, సంచుల్లో కూడా పడతలేదు, అన్ని కొనేసావు.
పట్టిస్తా కానీ
మొత్తం కొత్త ఇంట్లోకి మారాం కదా అని చెప్పి డబ్బాలు గిబ్బాలు అన్నీ చాలా అయితే ఐటమ్స్ కొనేసిందండి. ఇప్పుడు ఎలా తీసుకెళ్ళాలో తెలియదు, మరి సర్దుతుంది, నవ్వు ఆపుకోలేకపోతుంది అన్ని కొనేసరికి.
నేను నవ్వు దేనికి ఆపుకోలేకపోతున్నాను, నువ్వు చెప్తున్నావు దాని గురించి అవుతున్నాను.
కానీ ఫాస్ట్ సర్దు.
తీసుకో అంటే కిస్మిస్ తీసుకో, కేజీ 60 అంట.
అప్సరా బాదం పాలు అయితే తాగుతుందండి ఇక్కడ ఆపి.
నిన్ను అనుకుంటున్నాడు అంట ఆయన.
బాగుందా?
సూపర్ ఉంది. నువ్వు సానన్నావుగా.
నేను కొబ్బరి నీళ్ళు తాగుతా వేడి చేసి. హెల్త్ కాన్షియస్ ఎక్కువ నాకు. హెల్త్ పాడయ్యే ఏమి తాగను నేను. హెల్త్కి మంచిదైతే తాగుతాను. ఇంకా తాగుతానే ఉన్నావేంటి నువ్వు బాదం పాలు?
మరి అక్కడ ఎవరో తాగి అరుస్తున్నాడు అక్కడ, అందుకే బండి ఎక్కువ వచ్చేసారు.
కొబ్బరి బొండాలు కొట్టు దగ్గరకు వచ్చి తాగుతున్నాను.
పచ్చి కొబ్బరి ఎంతండి?
ఎంత అది కొబ్బరి? ఒకటి ఇచ్చేవి అది. అంటే ఈ బొండాల్లో తీసిందేగా లేద్ది. డబ్బులు ఇచ్చాను.
పర్సులో
ఇవన్నీ పెట్టుకుంటాక ఇక్కడ ప్లేస్ కూడా లేదు ఇంకా.
నేను పట్టుకుంటాలే కానీ ఎంతండి?
పచ్చి కొబ్బరి 40 రూపాయలు అంట బాక్స్.
బాగుండిద్ది అంటే బొండాలకి కూలర్.
వెళ్దామా?
బాగుంది.
ఇది లీటర్ బాటిల్, ఇది 110 రూపాయలు ఉంది. ఇది పర్లా అక్కడ కూడా కొబ్బరి నీళ్ళు పెద్ద బాటిల్ చెప్తా అమ్ముతారుగా, అది లీటర్ ఉండవు అనమాట. డబ్బాలు ఎందుకు అన్ని కొన్నావు అసలు నాకు అర్థం కావట్లేదు.
అదేంటి అన్నీ ఎందులో వేసుకుంటా? ఓ తప్పేలా కలిపానా మొత్తం అన్ని?
2 సెట్లు చాలు. అవి కూడా తెచ్చి కిందకెళ్ళి. ఏ అంతవరకు ఉన్నాయి మొత్తం తీసావా?
అమ్మయ్యా,
ఇంకా బియ్యం తేవాలా, ఇంకొన్ని సరుకులు తేవాలి మళ్ళీ.
బియ్యం తేలా, ఇంకొంచెం సరుకులు తేలా.
కొబ్బరి నీళ్ళు ఎటు తాగుతా తాగావా నువ్వు?
నేను బాదం పాలు తాగాను.
అప్సరా బాదం పాలు తాగావా?
ఫ్రిడ్జ్లో పెట్టినా
తిను తింటే ఏది లేత కొబ్బరి. కొబ్బరి అయితే బాండాల్లో తీసి అమ్ముతున్నారండి. 40 రూపాయలు అంట ఇది బాక్స్. పర్వాలా, కొబ్బరి ఎక్కువ వచ్చింది. ఈ కొబ్బరి తింటే చాలా మంచిది, పిల్లలు తింటారులే, వాళ్ళకి ఇష్టంగా. పడిపోయేది ఇప్పుడు. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో బాటిల్ మూత ఉడతేస్తే కింద పడేది ఇప్పుడు ఇది. ఓకే, బాదం పాలు అయితే నేను తాగలేదండి. సంజయ్ అయితే అప్సరా బాదం పాలు తాగింది. బాదం పాలు చాలా బాగుంటాయి అవి, అప్సరా బాదం పాలు. నాకు కొంచెం వేడి చేసింది బాగా, అందుకని చెప్పి ఇంకా కొబ్బరి నీళ్ళు తాగుదామని చెప్పి ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. బాగున్నాయి. కొబ్బరి నీళ్ళు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారంలో 2 సార్లు అన్నా కంపల్సరీ తాగాలన్నమాట. అందుకని నాకు కుదిరినప్పుడల్లా అక్కడ అటు దారిలో కనపడితే కంపల్సరీ తాగేస్తాను. ఒక బాటిల్ తీసుకొని తాగేస్తున్నాను. కొంచెం ఉన్నాయి, తాగుతావా?
అవి తర్వాత వద్దు.
తర్వాత తెద్దాం, ముందు పందేరికి వెళ్ళొద్దు.
ఇది పెట్టాను లోపల ఫ్రిడ్జ్లో,
ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, అది తాగేయాలి.
పట్టుకొని అక్కడ తాగుతావా?
తాగవా?
మేము బాదం పాలు తాగాను అప్పుడు, తాగదాం.
సరే కాసేపు అవి తాగుతారు అయితే, పద వెళ్దాం.
వాళ్ళకేం చేయాలి, వాళ్ళు వచ్చిన తర్వాత అడుగుతారు ఏం చేయాలి.
టైం ఎంత అయింది? 4:10 అయింది. 2ంటికి వెళ్ళామా? 2ంటికి వెళ్తే ఇదిగోండి డబ్బాలు కొంది. కొత్త ఇంట్లో కొత్త డబ్బాలు పెడతాను అని చెప్పి డీమార్ట్లో అయితే డబ్బాలు తీసుకుంది. డబ్బాలు ఎక్కువ ఉన్నాయి, వాటర్ బాటిల్స్, డబ్బాలు, చెప్పులు. అయితే ముందు పందేరికి వెళ్ళొద్దాం, వెళ్ళొచ్చిన తర్వాత అయితే చూద్దాం అసలు ఏమేమి తీసుకుందా ఏంటన్నది. తీసేస్తున్నావే, తర్వాత తీద్దాం అన్నాంగా. పందేరికి వెళ్ళొచ్చాక తీసేస్తావా?
ఆహా, మొత్తం లేదు, కొన్ని తీసుకుంటున్నాను.
ఆ మష్రూమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టు, మళ్ళీ పాడైపోతాయి. సాయంత్రం వండేస్తావా? 3 ప్యాకెట్లు తీసుకున్నాం, 50 రూపాయలు అంట ప్యాకెట్. మిల్కీ మష్రూమ్, పాల పట్టగొడుగులు.
నువ్వు పెంచుతానన్నావు ఒకసారి, ఒకసారి పెంచుతానన్నావు కానీ
అనుకున్నా ఇది ఫామ్ చేద్దాం అనుకున్నా, కానీ ఈ మనం చేయలేం, ఇది పెద్ద ప్రాసెస్ అంట. చూసా యూట్యూబ్లో చూస్తే పెద్ద ఫ్యాక్టరీ ఉంది అది, కొన్ని కోట్ల టర్న్ ఓవర్ అది. ఇవి చేయలేం మనం. పాల పట్టగొడుగులని వేరే ఉంటాయి, అవి చేస్తారు. అవి ఏంటంటే చిన్నగా చిన్న చిన్న పరిశ్రమలలాగా పెట్టుకొని ఒక ఇంత రూము అద్దెకు తీసుకొని చెయ్యొచ్చు. కానీ అది రిస్కే, మరి మనం సేల్స్ అవన్నీ తెలియదుగా, ఎందుకులే అని వదిలేసా. ఏంటి ఇప్పుడు మరి తీస్తే
డిస్ట్రిబ్యూషన్ తెలియదని మనకి కదా. ఇంకేం లేదు, అవి తీద్దామనే తీసా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
అవి ఫ్రిడ్జ్లో పెట్టు. మరి
ఇది అట్లా
చెప్పులు కొనుక్కున్నావేంటి?
డైలీ యూస్కి ఆ చెప్పులు పద్దాక వేసుకుని తిరగలేకపోతుంది.
కత్తిరంటే కట్ చేసి సైజ్ చూసుకున్నా వేసుకొని.
చార్జ్ చేస్తాను.
ఇక్కడ మిషన్ మీద కత్తిరి ఉండాలి కదమ్మా.
కత్తిరి ఎక్కడ పెట్టేస్తారు, నాకు తీసేస్తారు పద్దాక.
ఎవరో అక్కడ మాట్లాడుతున్నావు డీమార్ట్ దగ్గర.
మన సబ్స్క్రైబర్ అంటే సిగ్గుపడుతుంది,
ఆహా, మరి మాట్లాడవే కాసేపు,
వెళ్ళిపోయింది ఇంకా. అందుకే నేను మీ సబ్స్క్రైబర్నండి, నేను మీరు యూట్యూబ్ ఛానల్ చేస్తారు కదా అని చెప్పేసి వెళ్ళిపోయింది.
కంగారు పడుతున్నాను. ఏం పేరు అని అడగలేదా?
ఇంకా అడగల, నేను అడిగేలోపే వెళ్ళిపోయింది.
ఆహా, గుర్తుపట్టేస్తున్నారు అయితే నేను రోడ్డు మీదకి వెళ్తుంటే.
ఎక్కడికి వెళ్ళినా అడుగుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా ఒక్కలన్నా అడుగుతున్నారు కనీసం. మీరు సంజు రాజ్ కదా అంటున్నారు కదా మరి.
సరే కానీ ఇంట్లో వేసుకున్నా చెప్పులు అయ్యి.
ఇంట్లో వాడుకుంటే ఇంట్లో వాడుకోవచ్చు. ఇప్పుడు నేను బయటకు వేసుకొచ్చేస్తున్నాను, నేను బయటే వాడతా.
ఓకే అయితే పద వెళ్దాం, లేట్ అవుతుంది.
ఫ్యాను లైట్ అయితే
పని దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చామండి. ఈరోజు అయితే ఈ లోపల కింద నేల మీద టైల్స్, ఫ్లోరింగ్ టైల్స్ అయితే వేస్తున్నారు. ఇది కూడా పెడుతున్నారా కిచెన్?
లేదన్నా.
లేదా మిగిలిందని గోడ పెట్టారండి? పెట్టేయాల్సింది, ఇంకొంచెం తెచ్చి ఇంకెందుకు మళ్ళీ సగం సగం నీట్గా ఉండేది, చెప్పాల్సింది. రేపు అయిద్దాం, ఇది ఇవాళ అయిపోద్దా? ఇది వెయ్యాలిగా, వేసేస్తారా?
ఇప్పుడు వేసేస్తారు.
సరే అయితే పైన వేసాడుగా కిషోర్, వెయిట్ ఒక కోటింగ్ వేసాడు, ఇంకో కోటింగ్ వేయాలి.
వేసేయండి.
మీరు దీని వరకు ప్రైమర్ వేసేయండి, సిమెంట్ ప్రైమర్ వేసేస్తే తర్వాత నేను వేపిస్తా పెయింట్. దిగారా దానికి ఏ టైల్స్?
ఇంకో కలర్ దానికి వేస్తున్నా. అది చూసుకున్నాక ఏది బాగుంటుందో అది వేపించుకుంటాను అన్నారు.
అదేలే, ఇదే వద్దాం.
ఇదే వేద్దాం ఉన్నారండి.
ఓకే అయితే ఇదేనంట. అయ్యో అనాబండి తెచ్చా చూడు.
మళ్ళీ వస్తా ఉంది. ఒకటే తెచ్చారా?
ఆ ప్రస్తుతానికి అది వాడు ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చాను.
తెచ్చా. అందరు తీసి వస్తుంది.
తీసుకాదు ఎలా ఉందో చూడు, గలేజ్గా వంట రాసేసావు. గట్టుది,
పైన ఏది మీద
గట్టుది చూడు ఎలా ఉందో గలేజ్గా గట్టు.
మొక్క లోపలికి ఎక్కించారన్న, లోపలికి వచ్చింది.
ఇదేమో చిన్న మొక్క, అదేమో పెద్ద మొక్క వేసావు కదా, ఖాళీ గలేజ్ కనబడతలే నీట్గా. ఆ జాయింట్ కలిపి వేసేయాల్సింది
అదే బద్దలు ఆగుతుంటే ఆడే వేసి వచ్చాడు.
ఎప్పుడైనా, అది జాయింట్ కలపండి.
అది కూడా
ఆహా, మొక్క కూడా ఇటు చిన్న మొక్క అటు చిన్న మొక్క వేసి ఎలాగో రెండు మొక్కలు పడుతున్నాయి కదా.
పడుతున్నాను.
ఈ రెప్పలు కొంచెం సరి చేసావా?
చేసాము మొత్తం.
వాటరింగ్ చేస్తావు తర్వాత.
పోయేటప్పుడు
ఏమన్నా కలిగితే ఇప్పుడే మోపు పెట్టేసి నీట్గా
పెట్టేసా మొత్తం. చివరి నుంచి పెట్టుకుంటే వచ్చాడు ఆడే మొత్తం పెట్టుకుంటే
వాటరింగ్ ఫుల్గా వాటరింగ్ చేసి సాయంత్రం.
చేసా.
ఈ పోర్షన్ అయితే అయిపోయింది.
సార్ చూపిస్తాను.
ఎందుకు ఇంత మందం పెట్టుకుంటున్నారు? అంగుళం కంటే ఎక్కువ పెట్టద్దని చెప్పాగా, అంగుళం కంటే ఎక్కువ పెట్టద్దు అన్నాగా.
ఇది మందం పెట్టేది అది పెడితేనే కరెంట్ పూడిపోయింది. అది పెడితేనే
అది వేసేసి మళ్ళీ కట్టు సిమెంట్తో.
ఏమన్నా నాకు చదవడు అయితే భీములే ఖాయం చేసాం కొట్టి.
భీమ్లా లెవెలే. అప్పుడు నేను వేయించినప్పుడు గుమ్మాల కంటే కిందకి వేయించా బెడ్.
అస్సలు
ఆ షేప్లో అవి కొంచెం నీట్గా తీయండి. మూలలో షేపులు కొంచెం నీట్గా తీయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక అయిపోయింది. వచ్చిన తర్వాత పని అయితే చూసుకున్నాం. ఇవాళ అయితే 2 పోర్షన్లు అయితే మనకి టైల్స్ వేసారు. ఇప్పుడు ఎంతవరకు అయితే ఇది అయింది. ఇక ఇప్పుడు వేరే పని ఉంది. వేరే పని మీద అయితే మనం బయటకు వెళ్తున్నాం అండి. అది ఏంటో అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
తన నానే తన నానే తన తన నానే.